ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన సెలబ్రిటీలు ఆస్తులు అటాచ్, త్వరలో కోర్టులో పిటిషన్ వేయనున్న ఈడీ. ఇల్లీగల్ యాప్స్ నుంచి వచ్చిన మనీ లెక్కలు బయటకు సంపాదించిన నగదు ప్రాపర్టీల గుర్తింపు ఇప్పటికే పదిహేను మంది విచారణ పూర్తయినటువంటి వార్త ఉంది. మిత్రులారా, నిన్న కూడా చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేశాం. చాలా మటుకు మిత్రులారా, ఈ యొక్క హీరోలు కానీ ఈ యొక్క సినిమా పరిశ్రమ చెందిన వాళ్ళు ఈ యొక్క వార్త యాడ్ చేస్తున్నప్పుడు ఈ యొక్క వార్త యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, యాడ్ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది జనాల మీద, ప్రత్యేకించి యువత మీద అనేటువంటిది కొద్దిగా చూసుకుంటూ చేస్తే అది అది ఉంటుంది. కేవలం వాళ్ళ యొక్క వన్ మినిట్కు టూ మినిట్కు ఒక రెండు మూడు నిమిషాలకు కోట్ల రూపాయలు తీసుకోవడమే వాళ్ళ ధ్యేయం. కానీ ఇక ప్రభావం మాత్రం చూసుకుంటే అది మంచిది. ఎందుకంటే ఈరోజు బంగారు నగల పైన కూడా చాలామంది ఒక ప్రకటనలు ఇస్తుంటారు సినిమా హీరోలు. ఆ ప్రైవేట్ సంస్థలు లక్షల కోట్ల రూపాయలకు వీళ్ళు ఆశపడి వీళ్ళ సాధనట్టుగా ఇవాళ ఏ సినిమా తీసినా లక్షల కోట్లు తీసుకుంటారు వాళ్ళు, మామూలుగా ఏం తీసుకోరు. గతంలో ఏదో లక్ష రూపాయలు ఉండనట్టు అప్పుడు అప్పుడెప్పుడో ఇరవై ముప్పై ఏళ్ళ కింద, ఈరోజు మాత్రం యాభై కోట్లకే పోయింది. ఇక హీరోల రెమ్యునేషన్ విషయంకి వస్తే మహిళల మెడల ఒక తులం బంగారం కనిపిస్తలేరు వీళ్ళు. అత్యధిక తక్కువ వడ్డీకే లోన్లు అని చెప్తారు, అంటే పెట్టుమన్నట్టు అలా. ఇక అవసరాలు ఏదో ఉంటాయి పాపం, గ్రామీణ వాతావరణంలో ఏదో అవసరం ఉంటుంది, ఎల్లి వెళ్ళని సంసారం. ఇక వాళ్ళని ఆసరా చేసుకొని వీళ్ళు ఏం చేస్తారంటే, సంస్థలు ఏం చేస్తారంటే తక్కువ వడ్డీ బ్యాంకులో పోతే బ్యాంక్ అంటే తక్కువ ఉంది అని చెప్తారు, పాయింట్ పాయింట్ వన్ ఎన్నో తక్కువ చేస్తారు ఇక మొట్టమొదలు ఆకర్షించడానికి. ఆ తర్వాత షురూ చేస్తారు వాళ్ళు. ఇక మీరు నిర్ణీత గడువు అయిపోయింది, అది ఇక రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఇట్లా పెట్టి లాస్ట్ చివరికి ఎవరి దగ్గర ఉండే ఉంటుందంటే బంగారం వాళ్ళకే చేరిపోతుంది బంగారం. పాపం ఎంతో ముచ్చటపడి అప్పులు సప్పులు చేసి కొనుక్కున్న బంగారము ఈ సంస్థలకే పోతుంది ఇక. మరి వీళ్ళు కూడా ఎడికెళ్ళి తెస్తారు ఆ పైసలు అంటే వీళ్ళేం సొంతంగా పెట్టరు, నెత్తి దిమాకు ఎక్కువ యూజ్ చేస్తారు వాళ్ళు, ఆ బ్యాంకులకు వెళ్ళి తెస్తారు. ఆ మేనేజర్లు కూడా వీళ్ళకే లోన్లు ఇస్తారు. అదేందో ఈ యొక్క మాయరోగం మన బ్యాంక్ మేనేజర్లు ఈ ఊరోళ్ళు పోతే మాత్రం సవా లక్ష కాగితాలు తెమ్మంటారు, మీ పాస్బుక్ తెమ్మంటారు, మీకు భూమి ఉన్నట్టు తెమ్మంటారు, ఇవన్నీ చూస్తారు దుర్బిని పెట్టి చూసినట్టు. బంగారం పెట్టుకున్నా కూడా ఈ బ్యాంకు వాళ్ళకి మాత్రం ఫోన్ మీద కూడా పైసలు ఇస్తారు, ఎందుకంటే వీళ్ళు కమిషన్ ఇస్తారు కాబట్టి మేనేజర్లకు. ఇదొకైతే పచ్చి మోసం ఇదైతే. ఇక కొంతమందికి ఇట్లా కూడా ఉన్నారు బ్యాంక్ మేనేజర్లు, ఎంత ఎంత ఎక్కువ మాట్లాడితే అంత మంచిదేమో మేనేజర్ల గురించి నిజంగా చెప్పాలంటే. ఇక లక్షల కోట్ల రూపాయలు కూడా మాఫ్ చేస్తారు వీళ్ళ దగ్గర. ఈ దీర్ఘకాలిక మొండిబాకాయలు అని చెప్పి వీళ్ళ దగ్గర ఉంటుంది ఒక కాలం, ఒక ఐదారు పది సంవత్సరాలు కాగానే వాళ్ళు కట్టలేని పరిస్థితులు ఉంటే ఇక వాళ్ళకి మొత్తం కూడా మాఫ్ చేస్తారు, లక్షల కోట్లు మాఫ్ చేస్తారు. ఇటీవల ఒక సంస్థకు పదివేల కోట్లు అప్పు చేస్తే ఎనిమిది వేల కోట్లు మాఫ్ చేసారు. బాగా ఉన్నోనికే ఇది. ఈ లేనోడు మాత్రం లక్ష రూపాయలు లోన్ తీసుకోవాలంటే రెండు లక్షల కాగితాలు పెట్టాలి వీళ్ళకు. ఓ లక్ష రూపాయలు లోన్ ఇస్తే పది లక్షల వీళ్ళకు ఆస్తులు చూపెట్టాలి, రిజిస్ట్రేషన్ చూపెట్టాలి, ఓ సంవత్సరం తిరగాలి వీళ్ళకు. బ్యాంకులో లోన్ తీసుకోవడం అంటే ఆషామాషి అయితే కాదు మిత్రులారా. ఎవరికి ఎవరు లోన్ ఇస్తుర్రో అర్థం చేసుకోవచ్చు. మీరు కూడా జనరల్గా అప్రోచ్ అయి ఉంటారు చాలామంది బ్యాంకులకు లోన్ గురించి. ఈ విఫలమైన వాళ్ళు తొంభై శాతం ఉంటారు నాకు తెలిసి, ఓ సక్సెస్ అయితే ఓ పది శాతం సక్సెస్ అవుతుండొచ్చు ఇందులో. ఏదేమైనా మిత్రులారా, ఈ యొక్క ఈ సినిమా హీరోల పట్ల మాత్రం ఈ యాడ్స్ ఇస్తే కఠినంగా వ్యవహరించాలి.